Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఉదయాన్నే ఐదు ఐదున్నర నుంచి స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. ప్రతి శనివారం జరుగుతుంది మార్కెట్. మరి ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నో చూద్దాం. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధరలు అయితే చూద్దాం మొత్తం మీద మార్కెట్లో అయితే. ఏమున్నది రేటు ఈ ఆవుకు?
యాభై రెండు.
కట్టిందా?
ఆరు నెలలు.
ఆరు నెలల సోడి. ఎన్ని తెల్లవు?
మూడు. ఇప్పుడు ఇంత మూడు.
ఇప్పుడు ఇంత మూడో ఈత. ఇస్తుందా పాలు? ఏమన్నా అంటుందా? చేయి పెడితే తిడుతురా? తింటున్నావా? ఏ ఊరు నీది? జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. పేరు మురళి. ఒకటే తెచ్చిండ్రు రావు. ఇది పోయిందా ఉందా? ఎంత పోయింది ఇది?
నలభై నాలుగు.
ఇది వీళ్ళదేనంట. నలభై నాలుగు వేలు అయితే అమ్ముకున్నారు ఇప్పుడే. ఇంకో ఆవు ఉంది ఇది. నెంబర్ చెప్పు ఒకసారి.
Eight one eight five eight
Eight one eight five eight
one five.
one five six four two. Funds sale కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ. ఎట్లా సత్యనారాయణ ఇది? దీనికి యాభై ఎనిమిది వేలు. కట్టిందా? ఎన్నో ఈత? ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఎన్ని నెలల సుడి మరి? ఐదు నెలలు దాటింది. ఆరు నెలల పడ్డది కూడా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? రెండు దాకా యాభై వేలు. నలభై ఎనిమిది వేల వరకు అడిగిపోతున్నారట. నువ్వెంతలో మళ్ళా? యాభై ఆరు వేలు అయితే ఇస్తావు. ఇక్కడ చూడు, లాస్ట్ యాభై ఆరు వేలు ఇస్తావు. గడెం కూడా పోయినట్లుంది. నెంబర్ చెప్పు ఒకసారి. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఫండ్స్ కావాలనుకుంటే జావాయిపల్లి సత్యనారాయణ, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఇలాది వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడు ఆవులు ఉంటాయి వీళ్ళతో. మళ్ళీ ఎన్ని జతలు పట్టుకొచ్చినా? నాలుగు పట్టుకొస్తే పోయినా మూడు సేల్ అయినా అంటే ఇది ఒక్కటి ఉందంట. ఎవరు విన్నేమన్నారంట. మంచి సాదా అవట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఎవరిది ఇది? కోడిదూడనా ఇది? ఇస్తుందా పాలు? ఏమిస్తుంది? లీటర్న్నర పాలు ఇస్తుంది. పొద్దున లీటర్న్నర, సాయంత్రం లీటర్న్నర. దూడ సీకంగానే లీటర్న్నర ఇస్తుంది. ఏ ఊరు మనది? శ్రీరంగపురం మండల కేంద్రం, వనపర్తి జిల్లా. ఎన్ని నెలలు ఉంటుంది ఈ దూడ మళ్ళా? ఐదు నెలల దూడ. ఎన్ని తలా అది? ఇప్పుడు ఏంది మూడో ఈత దూడ ఇది. గడెం కూడా పోయినట్లుంది. ఏ పక్క పోయింది? రైట్ సైడ్ గడెం కూడా పోతుందట. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు మళ్ళా?
నలభై నాలుగు వేలు రేటు చెప్తున్నాడు. ఎవరన్నా అడిగిపోయారా? ఎంత అడిగిపోయారు? ముప్పై ఎనిమిది అడిగినారు. నువ్వే అడుగున్నావు. నలభై వేలు అయితే భర్తీ ఇస్తావు. ఏం పేరు నీ పేరు? శివ. నెంబర్ చెప్పు. Nine three four seven five zero four two five four. ఏమన్నా అంటుందా చేయి పెడితే? పెడుదురా మళ్ళా. ఈయన పొదుగు దగ్గర చేయి పెట్టిన ఏమన్నదంట. మంచి సాధువు, ఎనీ టైం అయితే పాలు ఇచ్చేటట్లుంది. పాలు కూడా వెండి చూపిస్తున్నాడు ఈయన.
ఇంకా చాలే చాలే ఇంకా అన్నోటి ఎందుకు
సాల్పాటు ఇంకా ఏమి ఇట్లా వెండితే అయిపోయా అంతే. ఏమో చేయి పెడితే అయిపోయి, పిండాల్సిన అవసరం కూడా లేదు. కానీ గట్ల చేయి పెడితే అయిపోయా.
చేయి పెడితే చాలు అంతే.
సాదావు లాకుంది. మూడో ఈత అంట ఇది. అవసరం అయితే మాట్లాడుకోండి. ఇదేనా తరపు? ఫ్రంట్ సైడ్ తరపు ఉంది. యాభై రెండు వేలు చెప్తున్నాడు రేట్ అయితే. ఎన్ని పళ్ళలో ఉంది ఇది? నాలుగు పళ్ళలో ఉందంట. ఏమన్నా కట్టిందా? నాలుగు నెలల సుడి. తొలసూరు తరపు దూడ మరి. రాయన్పల్లి శేఖర్, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడిగిరు? నలభై రెండు వేలు అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు.
నలభై ఎనిమిది అంటే
నలభై ఎనిమిది అయితే ఇస్తావు. చెప్పు నెంబర్ చెప్పు. Six two eight one double two eight one nine three. Sale కాకుంటే ఈ రాయన్పల్లి శేఖర్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ. నమస్తే. నీదేనా ఇది? కట్టినట్టుంది. ఎన్ని నెలలు ఉంది?
ఐదు నెలలు ఉందన్న.
ఐదు నెలల కట్టుతో ఉందంట. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఇది?
రేటు ఇది నలభై ఎనిమిది అడుగుతున్నారు.
నలభై
నలభై ఎనిమిది చెప్పినా వాళ్ళు నలభైకి అడుగుతున్నారు.
నలభై ఎనిమిది వేలు నువ్వు చెప్తే వాళ్ళు నలభైకి అడిగినారు. మరి నువ్వెంత అన్నావు?
ఏమో నలభై ఐదుకి ఇస్తామని ఉన్నాం.
నలభై ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
మాది వనపర్తి పక్కల నందిమల్ల గడ్డ
నందిమల్ల గడ్డ, వనపర్తి పక్కల, వనపర్తి జిల్లా.
జిల్లా.
ఏం పేరు?
గోపాల్.
గోపాల్. ఎన్ని తల్లి నేను ఇంతవరకు?
రెండో ఇప్పుడు ఇంత రెండోది.
ఇప్పుడు ఇంతే రెండు, ఇప్పుడు ఇంతే రెండోది. ఏమన్నదా పొదుగు దగ్గర ఇట్లా పెడితే చెయ్యి ఎటు పో, ఇట్లా పోయి ఇవతల సైడ్ పో. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నదంట. మంచి సాదావు. ఎన్ని ఇచ్చింది పాలు ఫస్ట్ ఈతల?
వాళ్ళకి ఏం పిండుకోలే,
పిండలేరా? దూడకీడిచిండ్రా? మరి ఏమంటలేదు, పిండలేరా?
ఏం పిండుకోలే, ఇప్పుడు పిండుకోలే. బరి వాళ్ళు ఉన్నాయని పిండలే.
బర్రెలు ఉన్నాయని పాలు వినలేరు. పాలు అయితే ఇస్తుంది. ఏం పేరు అంటే?
గోపాల్.
గోపాల్. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది తొమ్మిది సున్నా రెండు
తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది తొమ్మిది సున్నా రెండు మర్చిపోతివా? చూసుకో జరా. ఫండ్స్ నా number double nine five double nine zero two zero five zero. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఎన్ని నెలలు ఇది? ఐదు నెలల సుడితో ఉందంట. ఇది ఇప్పుడు ఇంతే రెండో ఈతనంట. సేల్ కాకుంటే ఈ రైతుని కాంటాక్ట్. ఎంత నీ ఆవు? నమస్తే. ఎట్లా ఆవు అమ్మినావా? రెండున్నర లీటర్ల పాలు ఇచ్చేది ముప్పై ఒకటికి అమ్మినావా? ముప్పై ఒక్క ఈ వారం రోజుల్లో ఈయన ఆవు థర్టీ వన్ థౌజండ్కి అయితే సేల్ అయిందంట. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చెప్పండి. నీవే నావులు ఎట్లున్నాయి రేటు?
మాల కొద్ది ధర ఉంది.
ఎంత మళ్ళా
ఇంటి ముప్పై నా మూడు పోయింది.
పోయిందా?
మంచి కన్ఫ్యూజ్ అవుతుంది. మా వాట్సాప్ చూసి వచ్చాము ఇక్కడ. కన్ఫ్యూజ్ అవుతుంది, కన్ఫ్యూజ్ కాకూడదు.
ఇది అది ఉందా? ఇది ముప్పై మూడు వేలకు అమ్ముడు పోయిందంట. దానికి ఎంత? ముప్పై వేలు చెప్తున్నావు. యా ఊరు మనది? గోపన్పేట తాండా, ఈ ఆత్మకూరు సైడు.
అవతల ముందర.
ఆహాహా. ఒక ఆవు అమ్ముకున్నారు, ఇంకో ఆవు ఉంది. దూడ ఉన్నదా ఎట్లా దీనికి? పోయిందా ఉందా ఇది? ఎంత పోయింది ఇది?
యాభై రెండు వేలు.
ఏయ్ కరెక్ట్ చెప్పు.
దూర దూర చికెన్ ఇస్తుంది.
యాభై రెండు వేలు చిట్టితోటి
సిటీ కాకుండా
కాకుండా యాభై వేలు.
యాభై వేలకు అమ్ముడు పోయింది. అవి రెండు ఆవులు
ఆ రెండు వాళ్ళు ఏమో తెలియదు మావి కాదు.
ఇవేవరు? ఇవేవరు? అవేవరు ఆవులు రెండు? అవి
మన కావాలి, ఇది మనది.
అవి పోయినాయా? అవి కూడా
పోయింది, పోలేదు.
పోలేదా?
ఆయన దాటిస్తా చెప్పిందా?
ఫండ్స్ పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.